ఏపీలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి కాదు కదా, ఆ పార్టీలోని వారికి అర్థం కాకపోవడంతో వారి పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. కొత్తగా పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చడం, కొత్త వారికి బాధ్యతలను అప్పగించడం రాష్ట్ర రాజకీయాలను హీటెక్కించింది. ఇంకో నాలుగు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కోబోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో చోటు చేసుకున్న ఈ మార్పు మున్ముందు మరిన్ని సంచలనాలను తెరతీయడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యేలను ప్రతిపక్షాలు ఓడించే పని లేకుండా వారి అధినేత జగన్మోహన్ రెడ్డి స్వయంగా పని కట్టుకుని వారిని ఓడించేందుకు కంకణం కట్టుకున్నారని విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు సంక్షేమ పథకాల కంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలను, ఇన్ఛార్జీలను మార్చే బటనే ఎక్కువగా నొక్కుతున్నారు. తాజాగా విజయనగరం జిల్లా ఎచ్చర్ల వైసీపీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్, విజయనగరం జిల్లా వైసీపీ అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీనుకి తాడేపల్లి నుంచి పిలుపు రావడంతో వారి గుండెల్లో దడ మొదలైంది. ఈ క్రమంలో ఏ ఎమ్మెల్యేకైనా సీఎం ఫోన్ చేస్తే వామ్మో సీఎం కాల్ చేశారా అంటూ వారు ఆందోళన చెందుతున్నారు. కాగా ఎచ్చర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ను ఈసారి పక్కన పెట్టి ఎచ్చర్ల నుంచి చిన్న శ్రీనుని పోటీ చేయించాలని జగన్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. చిన్న శ్రీను మంత్రి బొత్స సత్యనారాయణకు స్వయాన మేనల్లుడు. ప్రత్యర్థులకు ఆయనంటే హడలన్నంతగా రాజకీయాల్లో బాగా రాటు తేలిపోయారు. కనుక ఎచ్చర్ల నుంచి చిన్న శ్రీనుని బరిలోకి దించినట్టయితే ఆయనకు బొత్స సత్యనారాయణ సహాయ సహకారాలు ఎలాగూ ఉంటాయి కాబట్టి ఎచ్చర్ల సీటును వైసీపీ తప్పక గెలుచుకోగలదని జగన్ అంచనా వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎచ్చర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ను మార్చుకోవాలనుకోవడానికి మరో కారణం కూడా కనపడుతోందని అంటున్నారు. నియోజకవర్గంలో పలువురు నేతలు, కార్యకర్తలు ఆయన వ్యవహార శైలిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో ఆయన్ను మార్చాల్సిందేనని పట్టుపట్టారని చెబుతున్నారు. పైగా చిన్న శ్రీను ఎచ్చెర్లపై చాలా రోజులుగా కన్నేశారని, ఆయన ప్రోద్బలంతోనే ఎచ్చెర్ల వైసీపీలో అసంతృప్త సెగలు మొదలయ్యాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. కారణం ఏదైనప్పటికీ ఈసారి ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ను పక్కన పెట్టడం ఖాయంగానే కనిపిస్తోంది. శాసనసభ స్పీకర్గా వ్యవహరిస్తున్న ఆముదాల వలస ఎమ్మెల్యే తమ్మినేని సీతారాం పట్ల కూడా జగన్ అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే అక్కడ టీడీపీలో బలమైన నేతగా పేరున్న కూన రవికుమార్ను ఎదుర్కొనేందుకు వైసీపీలో మరో బలమైన నేత లేకపోవడం తమ్మినేని సీతారాంకు కలిసి వచ్చిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అలా కాకుండా ఉంటే జగన్ ఆయన్ను ఎప్పుడో పక్కన పెట్టేవారేనని అంటున్నారు. అయితే జగన్ ఒక్కసారి ఏది చేయాలనుకుంటే అదే చేస్తారని, అందువల్ల ఎన్నికల నగారా మోగేలోగా తమ్మినేని విషయంలో ఏదైనా జరగవచ్చని అంటున్నారు. అందువల్ల అంత పెద్ద స్పీకర్గా చెప్పుకునే తమ్మినేని సీతారాం కూడా టికెట్, సీటు విషయంలో ఆందోళనగా ఉన్నారని అంటున్నారు. మొత్తానికి జగన్ ఎప్పుడు ఏ ఎమ్మెల్యేకు ఎర్త పెడతారోనని ఆ పార్టీ ఎమ్మెల్యేల గుండెలు గుబేలుమంటున్నాయని తెలుస్తోంది.